4 నూతన సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుందని మీ అందరికీ తెలియజేయడానికి సంతోషపడుతున్నాను. మీ రేవంత్ అన్నగా మీ ఆశీర్వాదం తీసుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా 13 నెలలు పూర్తి చేసుకున్న సందర్భంలో బస్సు ప్రయాణము, 200 యూనిట్ల ఉచిత కరెంటు, 500 రూపాయల సిలిండర్ని ఈరోజు ఆడబిడ్డలకు అందజేస్తూ ఈ ప్రజాపాలనలో ఆదివాసీలు, అదేవిధంగా బలహీన వర్గాలు, మైనారిటీలు, మహిళలు, నిరుపేదలందరినీ కూడా ఆదుకోవాలన్న లక్ష్యంతో ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా ప్రజా సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నాము. నూతన రేషన్ కార్డుల కోసం ఎదురు చూడడము, అదేవిధంగా రైతు కూలీలు మాకు భరోసా ఉండడం ద్వారా ఈరోజు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నూతన కార్యక్రమాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ప్రజాపాలన ద్వారా గ్రామ సభ నిర్వహించి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా ఈ నెల 26 నుంచి, అంటే ఈ రోజు నుంచి 4 ప్రభుత్వ పథకాలని అమలు చేయబోతుంది. అదనపు కుటుంబ సభ్యుల్ని చేర్చడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇంతేకాకుండా జరిగింది. వీటితో పాటు ఇంకా అదనంగా ఏమైనా గ్రామ సభలలో హస్తుల్ని ప్రతి ఇంటికి తిరిగి క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగింది. ఈ క్షేత్ర పరిశీలనలో ఇంటి స్థితిగతులను, ఇప్పుడు నివసిస్తున్న ఇంటి కప్పు వివరాలు, ఇండ్లు కట్టుకోవడానికి కావాల్సిన స్థలాన్ని పరిశీలించి ఫోటోలు కూడా తీసుకోవడం జరిగింది. 40 సభ ముందు ఉంచి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రజాపాలనలో దరఖాస్తు చేయని వారు చేసిన
వచ్చింది ప్రజాపాలన కదలిరా రవురన్నా, ప్రజాపాలన కదలిరా రవురన్నా. ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన.
వివిధ అధికారులు వివిధ అంశాలు చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు 4 పథకాల గురించి మాట్లాడారు. మొదటిది రైతు భరోసా. రైతు భరోసా కింద ఎకరానికి సంవత్సరానికి 12,000 రూపాయలు అర్హులు అయిన ప్రతి ఒక్క రైతు ఖాతాలో డైరెక్ట్గా అమౌంట్ అనేది ప్రభుత్వం తరఫు నుంచి చెల్లింపజేయబడుతుంది. దీంట్లో ఇందాక మనకి మండల అగ్రికల్చర్ ఆఫీసర్ గారు మాట్లాడినప్పుడు ఈ గ్రామానికి సంబంధించి 410 మంది రైతులు ఉన్నారు. సుమారు 1187 ఎకరాలు, దాదాపు ఒక 71 లక్షల రూపాయలు. ఇది మనకి పోరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించిన వివరాలు. దీంట్లో ఇందాక మీకు 410 పేర్లు కూడా చదివి వినిపించారు. వీరందరూ అర్హులు. వీరందరికీ కూడా ఎకరానికి 12,000 రూపాయల చొప్పున డైరెక్ట్ గా గవర్నమెంట్ తరఫు నుంచి మీ అకౌంట్లలో డబ్బులు జమ అవుతాయి.
ఈ గ్రామానికి సంబంధించి వ్యవసాయానికి యోగ్యం కానటువంటి భూములు ఏవీ లేవు కాబట్టి అందరూ కూడా అర్హులుగానే నిర్ధారిస్తూ అందరికీ కూడా డబ్బులు వేయవలసిందిగా వారు సిఫారసు చేయటము, దానికి ప్రభుత్వం తరపు నుంచి కూడా ఆమోదం తెలియజేయడం జరిగింది. మనకి రెండోది వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 2023-24 సంవత్సరం అందులో కనీసము 20 పని దినాలు ఉపాధి హామీ పనుల కింద చేసి ఉండి భూమి లేని వ్యవసాయ కూలీలు అయి ఉంటే వారందరికీ కూడా 12,000 రూపాయలు వారి అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. దీనికి సంబంధించి కూడా ఇందాక మనకి ఏపీఓ గారు చదువుతున్నప్పుడు మనకి ఆత్మీయ భరోసాకి సంబంధించి కూడా 18 మంది వ్యవసాయ రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో భూమి లేని వారు, వారి పేర్లు కూడా చదివి వినిపించారు. వారందరి అకౌంట్లలో కూడా డైరెక్ట్ గా 12,000 రూపాయలు ప్రభుత్వం తరపు నుంచి క్రెడిట్ చేస్తారు, జమ చేయబడతాయి. దీనికి సంబంధించి అన్ని లిస్టులు కూడా ఇక్కడ మనకి గ్రామ పంచాయతీ కార్యాలయంలో పేర్లు వారీగా కూడా పెట్టడం జరుగుతుంది. మూడోది మనకి రేషన్ కార్డులు. రేషన్ కార్డులకి సంబంధించి కొత్త రేషన్ కార్డులకి చాలా మంది దరఖాస్తులు చేసుకున్నారు. అది ప్రజాపాలనలో కావచ్చు, మొన్న జరిగిన సోషియో ఎకనామిక్ సర్వే ఇంటింటికి వచ్చి వివరాలు కలెక్ట్ చేసినప్పుడు సర్వే జరిగినప్పుడు కావచ్చు, గ్రామ సభలు పెట్టినప్పుడు చాలా మంది కొత్తగా అప్లికేషన్స్ ఇచ్చినవి కావచ్చు, ప్రజావాణికి కలెక్టరేట్కి వచ్చిన ఇచ్చినవి కావచ్చు, లేదు అంటే హైదరాబాద్లో అక్కడ సీఎం పేషీలో కావచ్చు, అక్కడ ప్రజా దర్బార్లో ఇచ్చిన అప్లికేషన్స్ కావచ్చు. ఇవన్నిటినీ కూడా పోరెడ్డిపల్లికి సంబంధించిన అప్లికేషన్స్ అన్నిటినీ కూడా వివిధ బృందాలు ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి అర్హులైన అందరికీ కూడా ఈ రేషన్ కార్డులు ఇవ్వాలి అన్న దాని మీద గత 10 రోజుల నుంచి కూడా కంటిన్యూస్ గా ఎక్సర్సైజ్ నడుస్తా ఉంది. నిన్న సాయంత్రం కూడా చాలా మంది ఇంటికి కూడా వారు వచ్చి వెరిఫికేషన్ చేసి ఉంటారు తప్పకుండా. ఇందులో మనకి రెండు రకాలు, కొంతమంది కొత్త రేషన్ కార్డ్స్ కావాలి అని అర్జీ పెట్టుకున్నారు, దరఖాస్తు పెట్టుకున్నారు. కొంతమంది ఉన్న దాంట్లోనే మాకు ఒక మెంబర్, ఒక వ్యక్తిని యాడ్ చేయాలి, ఒకరు కావచ్చు ఇద్దరు కావచ్చు, అది పెళ్లి కావచ్చు, ఇంకేదైనా రీజన్ వల్ల మాకు ఇక్కడికి వచ్చారు, మా దాంట్లో యాడ్ చేయండి అన్నారు. సో ఇంటికి కోడలు వచ్చింది అనుకున్నప్పుడు కోడల పేరు కూడా యాడ్ చేయండి అని చాలా మంది దరఖాస్తు పెట్టుకున్నారు. సో అట్లా మనకి మొత్తం వెరిఫికేషన్ చేసి అర్హులందరికీ కూడా వర్తింపజేయాలి అన్న ఉద్దేశంతో ఈ గ్రామంలో మనకి కొత్త రేషన్ కార్డులు 31 మందికి ఇస్తా ఉన్నాము. అదేవిధంగా మెంబర్ అడిషన్ అంటే మనకి ఇంట్లో ఎవరైనా సభ్యులు యాడ్ అయినప్పుడు వారి పేరుని ఉన్న రేషన్ కార్డులో నమోదు చేసుకోవడానికి కూడా ఒక 29 ఆమోదించడం జరిగింది, అప్రూవ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా లిస్ట్ అనేది మనకి ఇక్కడ గ్రామ సభ ఈ గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు కూడా అతికియడం జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మనకి ఇందాక చదివి దాదాపు 125 మంది లబ్ధిదారుల పేర్లు చదివారు. వారందరికీ కూడా మనము ఈరోజు శాంక్షన్ ప్రొసీడింగ్స్ అంటే అప్రూవల్ ఇస్తాము. సో ఈ చదివిన 125 మంది అందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్ల కింద వారి ఓన్ జాగాలో, సొంత జాగాలో కట్టుకోవటానికి ప్రభుత్వం తరఫు నుంచి 5 లక్షల రూపాయలు డెఫినెట్ గా అందచేయబడతాయి. ఈ 4 పథకాలకి సంబంధించి ఇప్పటి వరకు వచ్చిన అర్జీలు కావచ్చు, దరఖాస్తులు కావచ్చు, ఇవి కాకుండా తదుపరి ఇంకెవరికైనా దీని మీద ఎక్కడైనా మన పేరు మిస్ అయిందని కావచ్చు, లేదంటే మేము అప్పుడు గ్రామ సభలు అటెండ్ కాలేదు, లేదంటే ప్రజాపాలనలో మేము దరఖాస్తు చేయలేకపోయాము అని ఎవరైనా ఉన్నవారైతే వారందరూ కూడా మనకి ప్రతి ఒక్క మండల స్థాయిలో ప్రజాపాలన సేవా కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నాము. ఇది ఒక నిరంతర ప్రక్రియ కాబట్టి ఈ రోజు రాలేదు అన్న వారు బాధపడవలసిన అవసరం లేదు, అధైర్యపడవలసిన అవసరం లేదు. మీరు ఇమీడియట్ గా ప్రజాపాలన సేవా కేంద్రానికి వెళ్ళి ఒక అర్జీ పెట్టుకున్నట్లయితే దానికి కూడా తప్పకుండా ఇంటికి వచ్చి ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి మీరు అర్హులైతే తప్పకుండా అన్ని పథకాలు మీకు కూడా వర్తింప చేస్తాము. దాంట్లో ఎటువంటి డౌటు లేదు. ఈరోజు చెప్పిన 4 పథకాలకి సంబంధించి ఈ గ్రామంలో ఆల్రెడీ గ్రామ సభలు పెట్టినప్పుడు కొన్ని ఆబ్జెక్షన్స్ అంటే కొన్ని పేర్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద స్పెసిఫిక్గా ఇబ్బందులు కావచ్చు, దాని మీద ఏమైనా వ్యతిరేకత కావచ్చు, ఇంకేదైనా రీజన్స్ వల్ల రైటింగ్లో రాతపూర్వకంగా కావచ్చు, ఓరల్గా చెప్పిన వాటన్నిటినీ కూడా వెరిఫై చేయించాము. ఆ వెరిఫికేషన్ చేసిన తర్వాత అర్హులు ఎవరైతే ఉన్నారో వారి జాబితానే ఈరోజు మీకు చదివి వినిపించాము. ఇప్పుడు నేను మాట్లాడిన తర్వాత మనకి నెక్స్ట్ ఏఎంసీ చైర్మన్ గారు గ్రంథకి అందరికీ కూడా సర్టిఫికేట్స్ ఈ రోజు పంపిణీ చేయడం జరుగుతుంది. తదుపరి శాంక్షన్ ప్రొసీడింగ్స్ కూడా ఆన్లైన్ జనరేట్ చేసి దాన్ని కూడా డెఫినెట్ గా అందరికీ అందజేయబడతాయి. సో దీనికి సంబంధించినంత వరకు బృందాలు ఏవైతే ఫీల్డ్ వెరిఫికేషన్ చేసినాయో అందరూ కూడా మీ మండల స్థాయి, గ్రామ స్థాయి అధికారులే. సో వారందరికీ కూడా మీరు సుపరిచితులే. వారికి.